ఒక అద్భుతాన్ని సృష్టించడానికి ఒక కొండ మొత్తం మాయమైపోయింది. ఇదే భారతదేశంలోని ఎల్లోరా గుహలలో ఉన్న కైలాస దేవాలయం. ఒక పెద్ద కొండను చేతులతో చెక్కిన ఆ దేవాలయం భక్తికి, పట్టుదలకు పరమశివుడే ఇచ్చిన ఒక వరం. 1200 సంవత్సరాల క్రితం రాష్ట్రకూటరాజు ప్రాణాపాయ స్థితిలో ఉండగా రాణి మణికావతి శివుణ్ణి వేడుకుంది. నా భర్త కోలుకుంటే మీకోసం ఒక ఆలయం నిర్మించి దాని శిఖరం చూసే వరకు నేను అన్నపానీయాలు ముట్టను ప్రభూ. శివుడి దయతో రాజు త్వరగా కోలుకున్నాడు. కాని అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఆ ఆలయాన్ని నిర్మించడానికి దశాబ్దాలు పడుతుంది. రాణి ఆకలితో చనిపోతుందని రాజు, శిల్పులు భయపడ్డారు. అప్పుడు కోకాసా అనే శిల్పి రాజుకు ఒక ఉపాయం చెబుతూ, మనం వారం రోజుల్లోనే శిఖరాన్ని నిర్మించవచ్చు అని చెప్పాడు. అలా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పర్వతాన్ని పైనుండి కిందకు చెక్కడం ప్రారంభించారు. కేవలం వారంలో రాణిగారికి ఆలయ శిఖరం చూపించారు. తర్వాత ఆ ప్రాంగణంలో ఆలయాన్ని, లోపల కొలువైన శివలింగాన్ని, ఎదురుగా ఉన్న నంది విగ్రహాన్ని, ప్రదక్షిణా మార్గాలను మరియు అడుగడుగునా ఉన్న విగ్రహాలను కూడా ఒకే కొండ రాయి నుండి 17 సంవత్సరాలుగా చెక్కారు. సుమారు 4 లక్షల టన్నుల రాయిని ఇక్కడి నుండి తొలగించారు. భారత పురావస్తు శాఖ వారు పరిశోధించినప్పుడు ఆశ్చర్యపోయారు. ఎక్కడా ఒక చిన్న తప్పులేదు. ప్రతి అంగుళం అత్యంత ఖచ్చితత్వంతో చెక్కబడింది. వేల టన్నుల శిథిలాలు మాయమయ్యాయి. 18 ఏళ్లలో ఇది సాధ్యమా? సాక్షాత్తు ఆ శివయ్య ఆశీస్సులు లేకుండా కేవలం ఉలి సుత్తితో ఈ మహాయజ్ఞాన్ని పూర్తి చేయడం వెనక ఉన్నది కేవలం మానవ శక్తేనా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. అద్భుతమైన కథలు వినాలంటే ఫాలో అవ్వండి.